ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో ఇమాజినరీ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. ముందు పూర్తిగా వీడియో చూడండి, అలానే లైక్ చేయడం మర్చిపోద్దు, ఎందుకంటే మీ లైక్ నా మోటివేషన్గా ఉంటుంది. అలానే please subscribe my channel friends. And వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం చెప్పుకోబోయే అమ్మాయి పేరు శృతి. శృతి చాలా అందంగా ఉండేది. తను ఒక కాలేజీ స్టూడెంట్. తను చదువుకుంటూ తన జీవితాన్ని ఎంతో సరదాగా గడుపుతూ ఉంటుంది. అయితే తను ఎప్పుడూ అనుకుని ఉండదు తన జీవితంలో ఒక ఆత్మ ప్రవేశిస్తుంది అని, తనను అంత టార్చర్ చేస్తుంది అని. ఒకరోజు సడన్గా శృతి జీవితంలో ఒక ఆత్మ ప్రవేశించింది. ఆ ఆత్మ శృతిని పట్టుకుని తనతో తీసుకువెళ్ళిపోయి తనతో ఎన్ని అరాచకాలు చేసిందో ఈ వీడియోలో చూసేద్దాం. శృతి చాలా మంచి అమ్మాయి, అలానే చాలా అందంగా ఉండేది. పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని ఉండేది. తన కళ్ళను చూస్తే చాలామంది తనను పొగడక మానరు, ఎందుకంటే ఆ కళ్ళు అంత అద్భుతంగా ఉండేవి. అలానే తన జుట్టు కూడా చాలా పొడుగ్గా ఎంతో నల్లగా ఉండేది. తను చూడటానికి ఎంత అందంగా ఉండేది అంటే చూస్తూ అలా ఉండిపోవాలనిపించేది, అంత అందంగా ఉండేది. అయితే శృతి తన యొక్క తల్లిదండ్రులతో తన జీవితాన్ని ఎంతో సంతోషంగా గడుపుతూ ఉండేది. శృతి యొక్క తల్లిదండ్రులకు శృతి ఒక్కగాని ఒక్క కూతురు. శృతి అంటే వాళ్లకు పంచప్రాణాలు. శృతి యొక్క తండ్రి వ్యవసాయం చేసేవారు. అయితే ఆమె తల్లి ఇంట్లోనే ఉంటూ తన జీవితాన్ని గడుపుతూ ఉండేది. అయితే శృతికి తన తల్లిదండ్రులంటే చాలా ఇష్టం. అయితే తను గ్రాడ్యుయేషన్ చేయడానికి తన ఊరు పక్క ఉన్న ఇంకో ఊరికి వెళ్ళాలని ఒక సంవత్సరం పాటు తన చదువును ఆపేసుకుంది. కానీ ఇంకా తప్పదు అని అనుకున్న శృతి తను తన ఊరు పక్క ఉన్న ఊరిలో అడ్మిషన్ తీసుకోవడానికి రెడీ అయింది. అయితే శృతి అడ్మిషన్ తీసుకున్న ఆ కాలేజీ ఒక బ్రిటిష్ కాలం యొక్క కాలేజీ అన్నమాట. అయితే ప్రతిరోజు శృతి తన ఊరు నుండి కాలేజీకి రెండు కిలోమీటర్ల దూరం ఉండేది. తను నడుస్తూ తన కాలేజీకి చేరుకునేది. అయితే శృతికి ఇద్దరు స్నేహితురాళ్ళు ఉండేవారు. వాళ్ళతో కలిసి శృతి తన కాలేజీకి వెళ్తూ ఉండేది. శృతి కాలేజీకి వెళ్ళే దారి మొత్తం పంట పొలాలతో నిండి ఉండేది. ప్రతిరోజులాగానే శృతి తన స్నేహితురాళ్ళతో కాలేజీకి వెళ్తూ ఉండగా మధ్యలో ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు క్లైమేట్ చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది కదా అని అంటూ ఉంటే ఇంకో స్నేహితురాలు ఇలా అంటుంది, అవును చాలా చల్లగా ఉంది, ఒకవేళ కాలేజీలో టెస్ట్ పెడితే అప్పుడు మనకి ఉంటుంది అని అంటుంది. దాంతో శృతి ఇలా అంటుంది, ఏమి కాదులే, మీరిద్దరూ ఉన్నారు కదా నాకు తోడుగా అని అంటూ నవ్వుతుంది. అలా ఈ ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా దారి మధ్యలో ఒక పెద్ద మామిడి చెట్టు కనిపిస్తుంది. వాళ్ళు ఎప్పుడు దాన్ని గమనించలేదు, ఈ రోజే గమనించారు. అయితే ఆ ముగ్గురు వెళ్ళి ఆ మామిడి చెట్టు క్రింద నుంచుంటారు. ఆ మామిడి చెట్టుకి మొత్తం మామిడికాయలు ఉంటాయి. ఆ మామిడికాయలు అన్ని గాలికి ఊగుతూ శబ్దాన్ని చేసుకుంటూ ఉంటాయి. దాంతో శృతి ఇలా అంటుంది, ఈ రోజు నేను ఎలాగైనా ఈ మామిడికాయని కోయాల్సిందే, నేను ప్రతిరోజు అనుకుంటాను, కానీ ఈ మామిడి చెట్టు ఎక్కి మామిడికాయలు కోసేంతలోపు నా కాలేజీ టైం అయిపోతుందేమో అని భయం వేస్తూ ఉంటుంది. ఈరోజు మీరు కూడా ఉన్నారు కదా, సరదాగా మామిడికాయలు కోసుకుందామా అని అంటుంది. దాంతో తన ఇద్దరి స్నేహితురాళ్ళు కూడా సరే ఈరోజు ఎలాగైనా ఈ మామిడికాయల్ని కోద్దాం, కానీ ఇప్పుడు కాదు, కాలేజీకి వెళ్ళి వచ్చేటప్పుడు, అప్పుడైతే మనకి భయం కూడా ఉండదు కదా, మామిడికాయలు కోసుకుని వెళ్ళిపోదాం. అమ్మ ఎందుకు ఆలస్యం అయింది అంటే మనం చెప్దాం మామిడికాయలు కోసుకోవడానికి ఆగామమ్మా అని, అప్పుడు అమ్మ కూడా ఏమీ అనదు, సో మనకి టెన్షనే లేదు అని అనుకుంటూ ముగ్గురు కాలేజీకి ఆ చెట్టుకి మామిడికాయలే కాదు ఆత్మలు కూడా ఉంటాయి అని వాళ్ళకి తెలియదు కదా, అందుకనే ఆ మామిడికాయలు కోసుకుంటాను అంటున్నారు.
బయలుదేరతారు.
కానీ వాళ్ళకి తెలియకుండానే ఒక ఆత్మ వాళ్ళని గమనిస్తుంది అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. సమయం చాలా గడుస్తుంది, సాయంత్రం అయిపోతుంది, ఇంకా చెప్పాలంటే చీకటికి దగ్గరలో ఉంది అన్నమాట. అయితే శృతి మరియు తన స్నేహితురాలు కాలేజీ నుంచి తన ఇంటికి వెళ్ళే మార్గంలోనే ఈ మామిడి చెట్టు ఉంది కదా, ఆ మామిడి చెట్టు గురించి మాట్లాడుకుంటూ ఈ రోజు ఎలాగైనా మన మామిడికాయలు అన్నీ కోసుకుని వెళ్ళాలి, మన బ్యాగ్ల నిండా మామిడికాయలు ఉండాల్సిందే అని మాట్లాడుకుంటూ వస్తారు. అయితే ఆ ముగ్గురికి ఒక ముసలి అతను కనిపించి, అమ్మ నాకు ఒక చిన్న అడ్రస్ చెప్పరా అని అడుగుతారు. దాంతో శృతి ముందుకు వచ్చి, చెప్పండి తాతయ్య గారు, మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అంటుంది. ముసలి వ్యక్తి ఒక అడ్రస్ చెప్తాడు. దానికి సమాధానంగా శృతి దారి చూపిస్తుంది. అయితే తర్వాత ఆ ముగ్గురు స్నేహితురాళ్ళు ఒక్కసారిగా పదండి యుద్ధం ప్రారంభిద్దాం, మనం ఆ చెట్టుకు ఉన్న మామిడికాయలన్నీ కోసేద్దాం అని అంటూ ఉంటే ఆ ముసలి వ్యక్తి విని ఆ చెట్టు వైపుకు చూస్తాడు. దాంతో ఆ ముసలి వ్యక్తి ఈ పిల్లలతో ఇలా అంటాడు, అమ్మ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళొద్దు, మీరు ఎవరు ఆ చెట్టుని ముట్టుకోవద్దు అని అంటాడు. దాంతో శృతికి ఏమీ అర్థం కాదు, ఏమైంది తాతయ్య గారు అని అంటుంది. దాంతో ఆ చెట్టుకి మామిడికాయలే కాదు ఇంకో వ్యక్తి కూడా నివాసం ఉంటున్నాడు, ఆ చెట్టుకి కాయలు ఎవరు కోయరు అని అంటాడు. దాంతో శృతి మరి తన స్నేహితురాళ్ళు ఆ ముసలి వ్యక్తి యొక్క మాటలు పట్టించుకోకుండా త్వర త్వరగా ఆ మామిడి చెట్టు కిందకి వస్తారు. అందరూ మామిడి చెట్టును ఎక్కడానికి ప్రయత్నిస్తారు కానీ అస్సలు అవదు. ఆ తర్వాత ఒక పెద్ద కర్రతోటి మామిడికాయలు కోయడానికి చూస్తారు, అప్పటికీ కుదరదు. దాంతో శృతి అస్సలు తన యొక్క ఓటమిని ఒప్పుకోదు. నేను ఎలాగైనా ఒక్క మామిడికాయనైనా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళాలి అంటుంది. దాంతో తన స్నేహితురాళ్ళు ఇలా అంటారు, ఎందుకు మనకి ఈ చెట్టు మీద మామిడికాయలు రాసి పెట్టలేవు అనుకుంటా, మనం ఇంటికి వెళ్ళిపోదాం, చీకటి పడిపోతుంది కదా అని అంటారు. దాంతో శృతి అస్సలు ఒప్పుకోదు. ఏంటి కర్రతో అందకపోతే రాయి ఉంది కదా అని ఒక పెద్ద రాయి పట్టుకుని చెట్టుని వేసి కొడుతుంది. దాంతో ఒక్కసారిగా అక్కడ మొత్తం క్లైమేట్ చేంజ్ అయిపోతుంది. చాలా పెద్ద గాలి వీస్తుంది. ఆ చెట్టు గాలికి వంగిపోతున్నట్టుగా వీళ్ళు ముగ్గురు చూస్తారు.
దాంతో వీళ్ళకి చాలా భయం వేస్తుంది. ఏంటి ఇదేదో తుఫాన్లా ఉంది అని అంటుంది శృతి. దాంతో తన స్నేహితురాళ్ళు, ఇది తుఫాను కాదు ఏమో భూకంపంలా ఉంది, పద మనం ఇక్కడి నుంచి త్వరగా పారిపోదాం అని అంటూ ముగ్గురు చాలా ఫాస్ట్గా వెనకకి తిరగకుండా పరిగెడతారు. వాళ్ళ ఊరికి చేరుకునే దారిలోనే వాళ్ళకి ఒక పెద్ద పెద్ద అడుగుల శబ్దం కూడా వినిపిస్తుంది. వాళ్ళు మేమే పరిగెడుతున్నాం కదా, భయపడి మా చెప్పుల శబ్దమే అయ్యి ఉంటుంది అని అనుకుంటారు. కానీ శృతి దెబ్బకు దెబ్బకి ఆ చెట్టుమై ఆత్మకు చాలా కోపం వస్తుంది. చాలా ఏళ్ళగా నిద్రపోయిందో ఏంటో గాని తన నిద్రను ఎవరో భంగం చేశారు అన్న ఆలోచన కూడా ఆ ఆత్మ అసలు ఒప్పుకోవట్లేదు. నన్ను ఎవరు డిస్టర్బ్ చేశారు అన్నట్లుగా చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. దాంతో శృతి నుంచిన ఒక చోట తన యొక్క అడుగు ముద్ర కనిపిస్తుంది. దాంతో ఆ దెయ్యం ఆ శృతి వెంట పడడానికి నిశ్చయించుకుంటుంది. ఎలాగైనా ఆ శృతిని తన జీవితాన్ని నాశనం చేయాలి, నా యొక్క చెట్టునే ఆక్రమించడానికి చూస్తుందా, నన్నే నిద్ర లేపుతుందా అని ఆ దయ్యం ఎంతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయితే తర్వాత రోజు శృతి ఇంటికి చాలామంది బంధువులు వస్తారు. వాళ్ళు ఎవరో కాదు, శృతి యొక్క అమ్మ యొక్క తమ్ముడు, అంటే శృతికి మావయ్య అని అర్థము. మావయ్యతో పాటు కలిసి శృతి ఆ రోజు చాలా ఆనందంగా గడుపుతుంది. అలానే తన అమ్మకి చాలా పనిలో చేదోడు వాదోడుగా ఉంటుంది. సాయంత్రం గడుస్తూ ఉన్నప్పటికీ శృతికి ఏదో ఒక ఫీలింగ్ వస్తూ ఉంటుంది. తను మాటల్లో చెప్పలేకపోతుంది, కానీ ఏదో ఒక ఫీలింగ్, తన చుట్టూ ఎవరో ఉంటున్నట్లు, తనని ఎవరో గమనిస్తున్నట్లు తనకి అనిపిస్తుంది. కానీ తను అంత పట్టించుకోదు. అందరూ భోజనం చేసి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. శృతి కూడా భోజనం చేసి తన గదిలోకి వెళ్ళిపోతుంది. శృతి గది చాలా ఖాళీగా ఉంటుంది. తన గదిలో కేవలం ఒక మంచం మాత్రమే ఉంటుంది. అయితే ఆ గదిలో ఒక మూలలో ఒక దీపం కూడా ఉంటుంది, ఎందుకంటే ఆ గదిలో వెలుతురు ఇవ్వడానికి. అయితే శృతి అలా మంచం మీద పడుకొని తన యొక్క రూఫ్ వైపు అలా చూస్తూ తన యొక్క నిద్రలోకి జారుకుంటుంది. నిద్రలోకి జారుకుని రెండు నిమిషాలు కూడా అవ్వదు, తన ముందు ఎవరో పక్కన కూర్చొని ఊపిరి పీల్చుకున్నట్లుగా శృతిగా అనిపిస్తుంది. ఒక్కసారిగా మెలకువగా వచ్చి తన ఇల్లు మొత్తం వెతుకుతుంది, కానీ ఎవరూ కనిపించరు. సరే, ఇది నా భ్రమ అయ్యి ఉంటుంది అని అనుకుని శృతి మరలా పడుకుంటుంది. తర్వాత శృతి కాళ్ళ వైపు ఎవరో అరుస్తున్నట్లుగా ఏడుస్తున్నట్లుగా శబ్దం వస్తుంది. దాంతో శృతి భయపడి ఎవరు అని పిలుస్తుంది, కానీ ఎవరు పలకరు. దాంతో శృతి నా భ్రమ అయ్యి ఉంటుంది అని శృతి మరలా పడుకుంటుంది.
సరే.
కానీ ఈసారి మాత్రం ఏదో ఎవరో ఒక వ్యక్తి తన పక్కన కూర్చుని చాలా కోపంతో ఊపిరి పీల్చుకున్నట్లుగా శృతికి అనిపిస్తుంది. అంటే ఇలాగా అని. దాంతో శృతి చాలా భయపడిపోతుంది. ఏంట్రా ఈ శబ్దాలు అని ఒక్కసారిగా లేచి తన దీపం తీసుకుని గది మొత్తం వెతుకుతుంది. కానీ ఎవరూ కనిపించరు. తను అలా కూర్చొని ఉంటుంది. తన వెనక వైపు శబ్దం రావడం, వెనక తిరిగి చూసిన వెంటనే తన కళ్ళ ముందు ఒక ఆత్మ కాదు కాదు ఒక పెద్ద దయ్యం కనిపిస్తుంది.
శృతి
ఆ దయ్యం ఎంత భయంకరంగా ఉంది అంటే శృతికి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఉంటుంది. అయినా శృతి యొక్క గొంతుని పట్టుకుని ఆ దయ్యం, నువ్వు నన్ను ఎందుకు డిస్టర్బ్ చేశావు? నా చెట్టు దగ్గరికి రావాల్సిన అవసరం నీకు ఏమి వచ్చింది? చాలా సంవత్సరాలుగా నేను ఆ చెట్టుపై నివాసం ఉంటున్నాను. నేను నిద్రపోయి చాలా సంవత్సరాలు అయింది. నువ్వు నన్ను రాయి పట్టుకుని కొట్టి మరీ లేపావు. నేను నిన్ను వదలను అని అంటూ కోపంగా తన వైపు చూస్తూ ఉంటాడు. తన యొక్క కళ్ళు ఎంతో ఎర్రగా అగ్గితో నిండి ఉంటాయి. తన ఒళ్ళు మొత్తం పొగతో ఉంటుంది. అది చూసిన శృతి చాలా భయపడిపోతుంది. ఇదేంటి, నేనేం తప్పు చేసేసానో ఏంటో, ఈ దెయ్యం నా వెంట పడింది అని శృతి చాలా భయపడిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ దయ్యం ఇలా అంటుంది, నేను ఎవరు అనుకుంటున్నావు? దయ్యాల రారాజుని, అంటే దయ్యాల నాయకుణ్ణి. నన్నే నువ్వు కదుపుతావా? నేను నీ జీవితాన్ని ఎంత నాశనం చేస్తానో చూడు అంటూ చాలా కోపంగా తనని చూస్తూ అక్కడికక్కడే శృతి ఆ ఆత్మ బయటికి వెళ్ళిపోయిన వెంటనే గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తూ తన తల్లిదండ్రులను పిలుస్తుంది.
మాయమైపోతుంది.
తన తల్లిదండ్రులకు ఏమీ అర్థం కాదు. తన బిడ్డ ఎందుకు ఏడుస్తుందో అని చాలా కంగారుగా తలుపులు తీసుకుని తన బిడ్డ దగ్గరికి వస్తారు. దాంతో శృతి తన తల్లిని ఒక్కసారిగా హత్తుకుని, అమ్మా, నా దగ్గరికి ఒక ఆత్మ వచ్చింది, అది నన్ను చంపేస్తుంది అని గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది. దాంతో తన తల్లికి తండ్రికి ఏమీ అర్థం కాదు. ఏమైందమ్మా చెప్పు అని అంటాడు. దాంతో శృతి ఇలా అంటుంది, నాన్న, నేను నాకు తెలియకుండా ఒక తప్పు చేశాను అని అంటూ జరిగినది మొత్తం చెప్తుంది. శృతి తండ్రి ఇలా అంటాడు, ఏమీ కాదమ్మా, నేనున్నాను కదా, రేపొద్దున స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఆయన్ని తీసుకొస్తాను, నువ్వు ఏమీ కంగారు పడకు, నీకు ఏమీ కాకుండా మేము చూసుకుంటాము అని అంటూ బాధపడుతూ తన కూతుర్ని దగ్గరికి తీసుకుంటాడు. దాంతో శృతి తన తల్లి ఒళ్ళోనే అలా పడుకుని పోతుంది. ఉదయం లేచిన వెంటనే శృతి తన తల్లి దగ్గరికి వెళ్తుంది. శృతి కళ్ళల్లో స్పష్టంగా తన భయం ఇంకా పోలేదు అని తన తల్లి గమనిస్తుంది. దాంతో శృతిని దగ్గరకు తీసుకుని తన తల్లి ఇలా అంటుంది, నాన్నగారు స్వామీజీ దగ్గరికి వెళ్ళారమ్మా, నువ్వు ఏమీ భయపడకు, మొత్తం ఆ భగవంతుడే చూసుకుంటాడు అని అంటుంది. దాంతో శృతి, సరేనమ్మా, మీరందరూ నాకు ఉండగా నాకు భయం లేదు అని అంటుంది. కానీ తను చాలా వణుకుతూ ఉంటుంది. అయితే ఒక్కసారిగా శృతి యొక్క ఇంటి తలుపులు తలుచుకుంటాయి. దాంతో శృతి చాలా భయపడిపోతుంది. ఒక ఆత్మ తన దగ్గరికి వస్తుంది. ఆ ఆత్మ ఇంకా భయంకరంగా తయారవుతుంది. శృతిని పట్టుకొని, నేను ఇంకా నిన్ను వదలను, నువ్వు నా నిద్రను భంగం కల్పించావు, అందుకని నేను నిన్ను చంపేస్తాను, నేను నీకు ఎటువంటి శిక్ష విధిస్తానో తెలుసా, నువ్వు జీవితంలో ఇంకోసారి నీ తల్లిదండ్రుల ముఖం కూడా చూడవు అని అంటూ తనని ఎత్తుకొని నడుస్తూ ఉంటాడు. దాంతో శృతి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది.
శృతి అరుపులు విన్న తన తల్లి బయటికి వచ్చి నా కూతుర్ని వదిలేయ్ అంటూ గట్టి గట్టిగా అరుస్తుంది. దాంతో ఆ దయ్యానికి ఇంకా కోపం వచ్చి నీ కూతుర్ని నేను నాశనం చేసేస్తాను, తను నా నిద్రను భంగం చేసింది అని అంటూ తనను ఎత్తుకొని ఊర్లో తీసుకువెళ్తూ ఉంటాడు. దాంతో అప్పటికే ఊర్లో ప్రజలందరికీ ఒక ఆత్మ శృతిని పట్టుకున్నట్లుగా అందరికీ తెలిసిపోయింది. ఊర్లో వాళ్ళందరూ వచ్చి శృతి వైపు చూస్తూ ఉంటారు, కానీ ఎవరూ ఏమీ చేయలేరు. అంతలో శృతి యొక్క తండ్రి ఒక స్వామీజీని తీసుకువస్తాడు. అప్పుడు ఆ స్వామీజీ ఇలా అంటాడు, నువ్వు ఆ అమ్మాయిని వదిలే, లేదంటే నేను నిన్ను నాశనం చేసేస్తాను అని ఆ స్వామీజీ భయపెడుతూ ఉండగా ఆ ఆత్మ ఇలా అంటుంది, నువ్వు నన్ను నాశనం చేస్తావా, ఏమనుకుంటున్నావు? ఈ అమ్మాయి నా జీవితాన్ని నాశనం చేసేసింది, నా నిద్రను భంగం చేసింది, నాకు ఆకలి వేస్తుంది, నేను ఇప్పుడు ఈ అమ్మాయిని జీవితాన్ని నాశనం చేసి దీనిని ఇంకోసారి ఏ తప్పు చేయకుండా చేస్తాను, నేను దీన్ని శిక్ష విధించాలి అని అంటాడు. దాంతో స్వామీజీ నువ్వు నా మాటలు వింటావా లేదా అంటూ మంత్రాలను ప్రారంభిస్తాడు. ఆ మంత్రాలు చదువుతూ ఉండటంతో కోపం వస్తుంది దయ్యానికి. నువ్వు ఆ మంత్రాలు ఆపుతావా లేదా అని అంటూ గట్టిగా అరుస్తాడు. అయినా స్వామీజీ అస్సలు ఆపడు. దాంతో మొత్తం అందరూ ఆ మంత్రాలు పఠించడం ప్రారంభిస్తారు. ఆ మంత్రాలు వింటున్న ఆ దయ్యానికి చాలా కోపం వస్తుంది. తన శక్తిని నశిస్తున్నట్లుగా తనకు అనిపిస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా శృతిని వదిలేస్తాడు. శృతి వెంటనే వెళ్ళి తన అమ్మను హత్తుకుంటుంది. అయితే అలా మంత్రాలు చదువుతూ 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 ఆ దయ్యం ఇలా అంటుంది, దయచేసి మంత్రాలు చదవద్దు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అరుస్తూ ఏడుస్తూ ఉంది. కానీ ఆ స్వామీజీ అసలు ఆ దయ్యాన్ని వదలడు. అలా మంత్రాలు చదువుతూ చదువుతూ ఉండగా ఆ దెయ్యం ఒక్కసారిగా నేలకు ఒదిగి గిలగిలా కొట్టుకుని తన ఒంట్లోంచి బూడిద రాలుతూ మొత్తం పొగగా మారి అక్కడికే అంతం అయిపోతాడు. దాంతో స్వామీజీ ఆకాశం వైపు చూస్తూ ఇలా అంటాడు, ఆ భగవంతుడు మనతో ఉన్నంతకాలం ఎవరు మనల్ని ఏమీ చేయలేరు అని అంటూ శృతి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, ఆ భగవంతుడు మనతోనే ఉన్నాడమ్మా, నువ్వు ఏమీ భయపడకు, నేను ఉన్నంతకాలం నీకు ఏమీ జరగదు అని తనకి మాట ఇస్తాడు. దాంతో శృతి చాలా సంతోషపడుతుంది. ఊర్లో వాళ్ళందరూ ఆ స్వామీజీని మెచ్చుకుంటాడు. మన ఇంటి బిడ్డను ఈ స్వామీజీ కాపాడాడు అంటూ ఆ స్వామీజీకి అందరూ కృతజ్ఞతలు తెలుపుతారు. ఈ భయం శృతి నుంచి ఎప్పటికీ తొలగిపోదు అని మన అందరికీ తెలుసు. కానీ శృతికి ఇంకో విషయం తెలుసు. ఏంటో తెలుసా? ఈ భయం కంటే భగవంతుడి మీద నమ్మకం ఉంచితే అతనే మనల్ని కాపాడుతాడు అనే ఒక నమ్మకం. ఆ నమ్మకంతోనే శృతి తన జీవితాన్ని ఇంకా భగవంతునికి అంకితం చేస్తుంది.